కొంచెం వెనక్కి వెళ్ళండి, అంత క్లోజ్గా వస్తుంది.
నాయకులు యాదవ్ గారిని, వీరేంద్ర యాదవ్ గారిని, పెద్దలు కోడూరు కమలాకర్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మన యువ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారిని కూడా వేదిక అందించవలసిందిగా కోరుతున్నాను.
అలాగే మన టీడీపీ నాయకులు పెద్దలు వెంకటేశ్వర రెడ్డి గారిని, మల్లికార్జున నాయుడు గారిని, రవి నాయుడు గారిని, జనసేన నాయకుడు హరికుమార్ రెడ్డి గారిని, అలాగే బీజేపీ మన కూటమి నాయకులు కైలాసం శ్రీనివాసరెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఈరోజు మన ఇందుకూరుపేట మండలం జగదేవిపేట గ్రామంలో మన ప్రభుత్వంలో మనం పూర్తి చేసుకున్న సీసీ రోడ్లు మరియు నుడా చైర్మన్ మన శ్రీనివాసరెడ్డి గారు అన్నగారు పెద్ద మనసుతో మనకి డ్రైనేజీ వ్యవస్థను బాగు చేయడానికి మనకు సాయం చేశారు. ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు మన ప్రీతమ నాయకురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని సభనుద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వచ్చేయండి, ముందుకు వచ్చేయండి. ఇంకా అండా వెనక్కి రండి, పోతా ఉంటారు కెమెరా ఎత్తుకుని పైగా.
అందరికి ఒకటే.
షార్ట్లో చెప్పమ్మా.
షార్ట్ గా చెప్పాలా? ఎక్కడికి వాళ్ళు? అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ఇందుకూరుపేట మండలంలో జగదేవపేట గ్రామంలో ఒక ఆల్రెడీ వేసిన సీసీ రోడ్డు శంకుస్థాపనకి నుడా నుంచి 50 లక్షలతో జగదేవపేట గ్రామంలో పనులు ప్రారంభించడానికి విచ్చేసిన నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, జన సైనికులకు, అలాగే వివిధ సంబంధించిన అధికారులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే జగదేవపేట గ్రామ ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ సీసీ రోడ్లు ప్రారంభోత్సవం పోయినసారి మనం 15th ఫైనాన్స్లో వేసుకోవడం జరిగింది. 15 లక్షల వరకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నుడా నుంచి మనం 50 లక్షలతో ఈ ఊర్లో డ్రైన్లు కానీ, సీసీ రోడ్లు కానీ అలాంటివి ఏమైనా ఉంటే ముఖ్యంగా డ్రైన్లకే అత్యధిక అమౌంట్ ఇవ్వడం జరిగింది. అందుకు నుడా చైర్మన్కి ధన్యవాదాలు తెలుపుకుంటాను. అలాగే మన జగదేవ్పేటలో ఏ ఏ పనులు ఇంకా మిగిలిన్నాయో, ఎలక్షన్స్ ముందు మనం ఏం హామీలు ఇచ్చామో అవన్నీ కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా నెరవేర్చుకుంటామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం ఈ పద్ధతిలో డ్రైన్లు కానీ రోడ్లు కానీ 15th finance ఫండ్స్తో కానీ ఏ ఫండ్ నుంచి అయినా చేసుకోగలుగుతున్నాము అంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో ఏ మేరకు ముందుకు తీసుకెళ్తున్నారో మనకందరికీ కనిపిస్తుంది. ఇది వరకు గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో ఏ రోడ్డు కానీ ఏ కాలువ కానీ తవ్విన పాపాన్ని పోలేదు, వేసిన పాపాన్ని పోలేదు. ఈరోజు మనం ఓపెనింగ్లకు వచ్చి శంకుస్థాపనలు చేసుకుంటున్నాం, పనులు ప్రారంభించాం, ఎన్నో ప్రతి గ్రామంలో ఏదో ఒకటి చేసుకోగలుగుతున్నామంటే మన చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కొని రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల కోసం ఎన్నో ప్రణాళికలు రచిస్తూ మనల్ని అందరినీ ముందుకు తీసుకెళ్తున్నాం. ఇటువంటి ముఖ్యమంత్రితో కలిసి పనిచేయడం నిజంగా మా అందరూ అదృష్టంగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా మన యువ నాయకులు నారా లోకేష్ బాబు ఎంత బాధ్యత కలిగిన వ్యక్తో మీరు నిన్న చూస్తుంటే అర్థమైండేది. అనంతపూర్లో అత్యంత భారీ సభ సూపర్ 6 సూపర్ హిట్ అనే భారీ సభ నిర్వహించడం జరిగింది. తండోపతండాలుగా జనాలు వచ్చారు. మనం సూపర్ 6 ని సూపర్ హిట్ చేశాము అని ప్రజలందరూ ఒప్పుకొని అక్కడికి రావడం జరిగింది. అటువంటి సభను కూడా ఆయన పక్కన పెట్టి బాధ్యత రహితంగా నేపాల్లో చిక్కుకున్న మన తెలుగు వారిని అందరినీ విజయవాడలో కూర్చొని 24 గంటలు మానిటరింగ్ చేసి వాళ్ళందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా తీసుకొచ్చి ఇండియాలో మన దగ్గర దించడం జరిగింది. ఇటువంటి బాధ్యతాయుతమైన నాయకులతో మనం కలిసి పనిచేస్తున్నందుకు మనం నిజంగా చాలా అదృష్టంగా భావించాలి. అలాగే మన పవన్ కళ్యాణ్ గారు పల్లె పండుగ అని చెప్పి రోడ్లు, గుంతలు లేని రోడ్లను పల్లెల్లో ప్రతి ఒక్కరికి పట్టణాలుగా చేసి చూపిస్తున్నారు అనడానికి మనకి మీకు ఈ జగదేవపేట మీరు ఇప్పుడు ఓపెన్ చేసిన రోడ్డే నిదర్శనం. సో ఇటువంటి నాయకులతో మనం అందరము కలిసి పనిచేస్తున్నాం. ప్రతి ఒక్కరికి మనం సూపర్ 6 ఏవైతే చెప్పామో అవన్నీ కూడా ఈరోజు చేసుకోవడం జరిగింది. పెన్షన్ ఇస్తున్నాం, అవ్వాతాతలకి కొత్త పెన్షన్లు ఇచ్చాం, స్పౌస్ పెన్షన్లు ఇస్తున్నాం. రాబోయే రోజుల్లో పెన్షన్లు ఎవరికి రాలేదో అవన్నీ కూడా మనం ఎంటర్ చేసుకొని ఉన్నాం. యాప్ ఓపెన్ కాగానే మరి కొత్త పెన్షన్ కానీ కొరవ వాళ్ళకి కూడా వస్తుంది. అలాగే తల్లికి వందనం మొత్తం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇవ్వడం జరిగింది. రైతు భరోసా కింద అన్నదాత సుఖీభవ కింద ప్రతి ఒక్క రైతుకి డబ్బులు ఇవ్వడం జరిగింది. తీర ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గంలో మీ అందరికీ తెలుసు, మత్స్యకార భరోసా ప్రతి ఒక్కరికి రావడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో సొంత ఇంటి కల కూడా నెరవేర్చబోతున్నాం. ఎవరెవరికైతే ఇది 14 నెలల నుంచి మనం దాంట్లో కసరత్తు చేస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఇల్లు ఉన్న వాళ్ళకి ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చున్నారు, లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వలేదు. పట్టాలు ఇచ్చిన వాళ్ళకి పేర్లతో అక్కడ స్థలం లేదు. ఇలాంటివి 14 నెలల నుంచి మనం ఎంత దాన్ని చక్కబెట్టి పేదలకి ఎంత త్వరగా మనం ఇవ్వబోతున్నామో ఇల్లులు అని చెప్పి మనం ఎదురు చేసే కొంది అది లేట్ అవుతుంది. ఎట్టి పరిస్థితిలో ఇంకొక 2-3 నెలల్లో దాన్ని క్లియర్ చేసి ప్రతి ఒక్కరికి ఇల్లు కూడా ఇవ్వబోతున్నాం. అలాగే మనం విజయదశమి నాటి నుంచి ఆటో డ్రైవర్లకి వాళ్ళకి మనం ఏదైతే చెప్పామో 15,000 ఇవ్వబోతున్నామో అది కూడా ఇస్తున్నాం. అది కాకుండా పేదలకి 25 లక్షలు వైద్య సదుపాయం కోసం కూడా మనం మన సీఎం గారు చెప్పారు మొన్నే. సో ధనిక పేద వ్యత్యాసం లేకుండా యూనివర్సల్ హెల్త్ స్కీమ్ ద్వారా ప్రతి ఒక్కరికి 25 లక్షల ఆరోగ్య బీమా కల్పించిన ఏకైక ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం మాత్రమే అని చెప్పేందుకు గర్వపడుతున్నాను. ఇదే కాకుండా ఇప్పుడు వరకు మనం 14 నెలలు అయింది అధికారంలోకి వచ్చి, 14 నెలల్లో మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే 14 నెలల్లో ప్రతి నెల సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చి ఎంతో మంది ఇబ్బందుల్లో అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళని మానవతా దృక్పథంతో సపోర్ట్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారు అని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మనకి ఇటువంటి మంచి ప్రభుత్వం, ఇది పేదల ప్రభుత్వం, మహిళల ప్రభుత్వం. ఏమా అందరూ బస్సు ఎక్కుతున్నారా ఫ్రీగా? బస్సులు రావట్లే మీకు? మీరు బయటకు పోలేదా? జనం జాస్తి అయిపోయారా? ఇంకా బస్ పెట్టమంటావా? జనం జాస్తి అయిపోయి సరే పెడతాంలే, ఇంకా బస్ పెడతాం. సో ఈ స్త్రీ శక్తి అనే పథకం మన ఆంధ్రప్రదేశ్లో ఎంత మహోన్నతంగా జరుగుతుందో మనమందరం చూస్తున్నాం. అది కామను, వాళ్ళు చెప్తున్నారు సరిపోకుండా తగులేసుకుంటున్నారని. నలుగురు మహిళలు చేరితే ఒక దగ్గర తగులేస్తే ఇంకా బస్సు ఎక్కేటప్పుడు 30 మంది మహిళలు ఉంటారు, ఆడ తప్పకుండా తగులు అనేటివి ఉంటాయి. సో అవన్నీ కాదు, బట్ ప్రభుత్వం మనకి ఏదైతే స్త్రీల కోసం మహిళల కోసం పెట్టిన మహోన్నత పథకమైన స్త్రీ శక్తి పథకం చాలా సక్సెస్ఫుల్ గా ముందుకెళ్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనకి అందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మన అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ నమస్కారం.
ఆల్రెడీ మాట్లాడున్నాం. మనకి అంటే రెండో పంట వేసాం మనము, నీళ్ళు ఎక్కువైపోయింది, రెండో పంట వేసాం, విపరీతంగా పండింది మనకి అందరికి 4 గుంటలు 4.5 గుంటలు రైతులు ఎంతో సంతోషంగా ఉన్నారు.
సిఎంఆర్ వదలలేదు.
బట్ దాన్ని కూడా మనం మానిటర్ చేస్తున్నాము, చెప్పున్నాము. రేపు అసెంబ్లీకి వెళ్ళినప్పుడు కూడా మాట్లాడి తప్పకుండా ఏదో ఒకటి చేస్తాం.
అసలు లెక్క లేకుండా మాట్లాడుతున్నారు మేడం.
మిల్లర్లని పిలిపించి మీటింగ్ పెట్టారే మన కలెక్టర్ గారు, జేసీ గారు.
అసలు లెక్క లేకుండా మాట్లాడుతున్నారు.
మళ్ళీ రేపు కూడా ఇంకొకసారి మీటింగ్ పెట్టిస్తాం మనం. పెట్టించి మిల్లర్స్ తో ముందు నేను జేసీతో ఆల్రెడీ ఒడ్లు వరి కోతకు ముందే జేసీ గారితో మాట్లాడి మిల్లర్స్ తో మీటింగ్ పెట్టించాను. కొంచెం మాకు ఇదన్నా తగ్గకూడదు, ఈ ప్రైస్ అన్నా కంటిన్యూ చేయండి అని చెప్పి మళ్ళీ కూడా ఇంకొకసారి లేదు లేదు అది లేకుండా నేను మాట్లాడిపిస్తాను.
రోజుకి 1000 రూపాయలు తగ్గిస్తున్నారు.
ఒకసారి జేసీ గారితో మాట్లాడి తప్పకుండా మిల్లర్స్ అందరిని పిలిపించి మాట్లాడిపిస్తాను. ఒక్క నిమిషం అన్న మాట్లాడు.
కొంచెం దగ్గరకు వస్తే యాడ్ ఫ్రేమ్
వాళ్ళకంటే కనపడి అమ్మా, వాళ్ళకంటే కనపడి ఇటు కూర్చోబెట్టుకున్నా అటు కూర్చోబెట్టు.
జగదేవపేట వచ్చేసినటువంటి నా సోదరి, అంటే మాటల్లో సోదరి కాదు, నిజంగా నా సోదరే ప్రశాంతి రెడ్డి గారికి, అదే రకంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కమలాకర్ రెడ్డి గారు, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు, అదే రకంగా రాధాకృష్ణారెడ్డి గారు, వీరేంద్ర చౌదరి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, ఇంకా అందరినీ పేరు పేరున చంద్రారెడ్డి, అదే రకంగా జగదేవపేట గ్రామ ప్రజలకి, నా మీడియా మిత్రులకి నా నమస్కారం.
ఏడుగుండలో పక్కరా మళ్ళీ.
ఈరోజు జగదేవపేటకి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నాకు ఇక్కడ బంధువులు ఉన్నారు, మిత్రులు ఉన్నారు, శ్రేయోభిలాషులు ఉన్నారు, అందరు కలిసి ఉన్నారు. దానికి నా సోదరు అడిగింది, నాకు కోవూరికి నుడా తరఫున ఎక్కువ నిధులు కావాలన్నా అని. అమ్మా, నువ్వు ఎక్కడ చెప్పినా ఇచ్చేదానికి నేను సిద్ధం. ఎందుకంటే ఒక పక్క మీరు, ఒక పక్క మీ భర్త విపిఆర్ గారు సొంత నిధులతో ఈరోజు జిల్లాను అభివృద్ధి చేస్తున్నారు. అందుకనే నేను ఎప్పుడూ ఒకటే చెప్తాను, విపిఆర్ నాయకత్వం అని. విపిఆర్ అంటే వేమిరెడ్డి ప్రభాకర్ అనుకోబాకండి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కూడా వస్తుంది. విపిఆర్ రెండు పేర్లంట, దాంట్లో ఇద్దరు నాయకత్వం. నిజంగా కోవూరు ప్రజల అదృష్టం ఏంటంటే ఆవిడ ఇక్కడ ఎమ్మెల్యే కావటం. గత ఎమ్మెల్యేల సంగతి మీరు చూశారు.
దాచుకోవడం, దండుకోవటం, ప్రతి దాంట్లో పర్సంటేజీలు, నాకెంత నీకెంత. కానీ ఇప్పుడే మారుతా ఉంది మా సోదరు, ఇప్పుడే విన్నా నేను ఇందుకూరుపేట సారీ బుచ్చి తహసీల్దార్తో ఏదో కొంతమంది కొన్ని పర్సంటేజీలు తీసుకుంటున్నారంట. ఆ ఇంటో మీరు కంట్రోల్ చేయండి. అటువంటి ఉంటే నేను అటువంటి సహించను, అటువంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాను. నిజంగా అటువంటి వ్యక్తులు రాజకీయాల్లో పైకి రావాలి, ఇంకా ఉన్నత శిఖరాలకు రావాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే కోవూరిని ఒక అభివృద్ధి పదంలో నడిపించగల శక్తి సామర్థ్యాలు ఇక్కడ ఉన్నాయి. అదే రకంగా మా నుడా ఇంజనీర్లు కూడా వచ్చున్నారు ఇక్కడ. మిగతా ఇంజనీర్లు కూడా వస్తే వాళ్ళు కూడా ఇక్కడికి వస్తే బాగుంటుంది. ముందు మా మేడం గారు కనపడితే ఇటు చంద్రయ్య గారు, మనోహర్ గారు కూడా వచ్చినట్టున్నారు. అదేవిధంగా కోవూరు నియోజకవర్గాన్ని ఆమె సోదరుడుగా నుడా తరఫున ఎంత కావాలన్నా ఇచ్చి ఈ నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పద్ధతిలో నడిపిస్తామని చెప్పి తెలియజేస్తూ, అదే రకంగా ఎవరు కూడా ఇది లేదు, మాకు ఈ కాలువ నీళ్లు పోవటం లేదు, ఈ స్తంభంలో లైట్ వెలగట్లేదు, కోవూరు నియోజకవర్గమే రాష్ట్రంలో కొద్ది ఆదర్శ నియోజకవర్గాల్లో కోవూరు నియోజకవర్గం కావాలని నేను కోరుకుంటున్నా. తప్పకుండా సోదరి ప్రశాంతి రెడ్డి గారు చేస్తారు. అందరూ కూడా ఆమె సహకరించమని చెప్పి నేను ఇప్పుడు పార్టీలు వద్దు, ఒకే అజెండా, అభివృద్ధి అజెండా, అభివృద్ధి అజెండా, విపిఆర్ అజెండా, దాని కింద అందరం పనిచేద్దామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
ధన్యవాదాలు అన్న. మీ నుంచి
Chandraiah గారు, మేడం గారు పరిచయం చేశారు. మా ఈ గారు మనోహర్ మా డి గారు
ధన్యవాదాలు శ్రీనివాసరెడ్డి అన్న. మండలంలో అభివృద్ధికి మీ సహాయం పొందాలని మేము కోరుకుంటున్నాము.
మా సోదరే, నేను కాదు.
అలాగే మా మేడం గారికి కూడా, ప్రశాంత్ రెడ్డి మేడం గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వస్తా కదా, నువ్వు రా, నీకు అంటే చెప్పాను కదా, అంతా నా బంధువులు, శ్రేయోభిలాషులు, ఆత్మీయులు అందరూ ఉన్నారని చెప్పాను.
వెల్ఫేర్ వాళ్ళు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. వెల్ఫేర్ వాళ్ళు ఎవరన్నా ఉంటే సాకేత్ ఎక్కడ ఉన్నా కొంచెం ముందుకు రావాలా వేదిక వద్దకి.
ఫస్ట్ వీక్ నుంచి
ఇమ్మీడియట్గా ఆయన మీరు ఫాలో అయ్యి నెంబర్ తీసుకొని వన్ వీక్లో వర్క్ స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు దీంట్లో పెట్టాను సార్. నమస్కారం సార్. ఇప్పుడు వెంకటేశ్వర రెడ్డి
నమస్కారం. తెలుసు,
సరే మళ్ళా.
అందరూ ఇంజనీర్స్ ఇక్కడనే ఉన్నారు.
బా.
చేస్తే రోడ్డు అయిపోతుంది.